Hi friends, welcome back to PLP YouTube channel. ఈరోజు టాపిక్ వచ్చేసి తల్లికి వందనం గురించి అప్డేట్ అయితే రావడం జరిగింది. దీని యొక్క పూర్తి సమాచారం ఈ వీడియోలో తెలుసుకుందాం ఫ్రెండ్స్. నా తరపున నుంచి స్మాల్ రిక్వెస్ట్, ఎవరైతే మన ఛానల్ని మొదటిసారిగా వీక్షిస్తున్నారో ఈ సమాచారం మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. అదేవిధంగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే ఎంటర్ అవుదాం. విద్యాశాఖ ముఖ్య కార్యదర్శి కోన శశిధర్ జీవో నంబర్ 29ను జారీ చేయడం అయితే జరిగింది. అన్ని ప్రభుత్వ పథకాలకు ఇప్పుడు ఆధార్ తప్పనిసరిగా అయిన క్రమంలో ఈ పథకాలకు కూడా ఆధార్ వర్తిస్తుంది. ఈ స్కీమ్కి కేవలం ఒక విద్యార్థి మాత్రమే ఎలిజిబుల్ అని జీవోలు అయితే ఉండడం జరిగింది ఫ్రెండ్స్. బుధవారం జారీ చేసిన జీవో నెంబర్ 29లో ఈ పథకం కింద ఒక్కో తల్లికి కేవలం 15,000 రూపాయల చొప్పున ఇవ్వనున్నట్లు పేర్కొనడం అయితే జరిగింది ఫ్రెండ్స్. ఇప్పుడు ఈ స్కీమ్కి సంబంధించి బెనిఫిట్స్ అయితే తెలుసుకుందాం. ప్రతి ఒక్క స్టూడెంట్కి 15,000 స్టైఫండ్ అయితే అందించడం జరుగుతుంది. ఆర్థిక సహాయం వల్ల విద్యా ఖర్చులు బాధలను తగ్గించడం, ఇది సామాజిక సమావేశాన్ని ప్రోత్సహిస్తుంది. ప్రతి బాలురి విద్యా ప్రయాణాన్ని పెంపొందించడం, ఈ ప్రయాణం శాశ్వత పాత్రను పోషిస్తుంది. అదేవిధంగా స్కీమ్కి సంబంధించి కీ పాయింట్స్ ఫ్రెండ్స్. పేదరికం కారణంగా ఏ యొక్క పిల్లవాడు తమ చదువును మధ్యలో ఆగిపోయకుండా ముందుకు కొనసాగించాలని ముఖ్య ఉద్దేశంతో ఈ స్కీమ్ని అయితే ప్రారంభించడం జరిగింది. ప్రతి ఒక్క అదేవిధంగా మ్యాండేటరీ పాయింట్స్ ఫ్రెండ్స్, విద్యార్థి తప్పనిసరిగా 75 ఆధార్ అయితే ఉండాలి, ఆధార్ కార్డు ఉండాలి. అదేవిధంగా తల్లిదండ్రులకు కూడా తప్పనిసరిగా అయితే ఆధార్ కార్డు అయితే ఉండాలి ఫ్రెండ్స్. అదేవిధంగా ఈ స్కీమ్ కావాల్సిన రిక్వైర్డ్ డాక్యుమెంట్స్ అయితే ఇప్పుడు తెలుసుకుందాం. విద్యార్థి తల్లిదండ్రుల యొక్క ఆధార్ కార్డు, రేషన్ కార్డు, కుటుంబం ఐడి, మొబైల్ నెంబర్, బ్యాంక్ ఖాతా వివరాలు, ఇన్కమ్ సర్టిఫికేట్, పాస్పోర్ట్ సైజ్ ఫోటోలు అయితే ఈ స్కీమ్కి కావాల్సిన డాక్యుమెంట్స్ ఫ్రెండ్స్. అదేవిధంగా పూర్తి విధి విధానాల్లో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం త్వరలో ఉత్తర్వులు విడుదల చేయనుంది. ప్రస్తుతానికి తల్లికి వందనం పథకం కింద సంబంధించి ఆధారం రిక్వైర్డ్ డాక్యుమెంట్స్ అయితే ఇప్పుడు ఇవ్వడం జరిగింది friends. Thank you for watching. Thank you friends.